Hi friends, welcome to Rupamma kitchen. ఈరోజు మన ఛానల్లో తమలపాకు వల్ల ఉపయోగాలు ఏంటి అనేది తెలుసుకోబోతున్నాం. తమలపాకుని మనం డైలీ మన ఇళ్లలో పెంచుకుంటూనే ఉంటాము. కంపల్సరీగా ప్రతి ఒక్కరి ఇళ్లలో ఇది ఉంటూనే ఉంటుంది. ఏదో ఒక ఫంక్షన్లోనో లేదా పెళ్లిలోనో తప్పకుండా ఈ తమలపాకుని మనం తింటూనే ఉంటాము. ఇంట్లో కూడా తినడానికి మనకి అవైలబుల్గానే ఉంటుంది. మరి దాని ఉపయోగాలు ఏంటో కూడా తెలుసుకుందాము. మీకు ఈ వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, తప్పకుండా ఒక లైక్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందంటే తప్పకుండా ఆ వీడియోని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి మర్చిపోకుండా షేర్ చేయండి. తమలపాకు రసాన్ని మిరియాల పొడిలో కలుపుకొని మూడు పూట్ల కూడా ఒక టేబుల్ స్పూన్ చొప్పున తాగితే జ్వరం త్వరగా తగ్గుతుందంట. అలాగే తమలపాకు కాళ్ళకి వాపులు కానీ నొప్పులు కానీ వచ్చినప్పుడు తమలపాకును వేడి చేసి వాపు లేదా నొప్పి ఉన్న ప్రదేశంలో కట్టు కట్టుకోవడం వల్ల ఆ నొప్పి నుంచి అలాగే ఆ వాపు నుంచి త్వరగా ఉపశమనం లభిస్తుందంట. అలాగే తమలపాకు రసాన్ని గొంతు నొప్పి తగ్గడానికి కూడా ఉపయోగిస్తారంట. అలాగే తమలపాకు రసాన్ని కొన్ని డ్రాప్స్, ఒకటి రెండు డ్రాప్స్ చెవిలో వేసుకోవడం వల్ల చెవి నొప్పి నుంచి కూడా త్వరగా ఉపశమనం వస్తుందంట. అలాగే శ్వాస సంబంధిత సమస్యలు ఉన్నవాళ్ళు, అంటే శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఉన్నవాళ్ళు ఆ ఈ ఆకుని, తమలపాకుని ఆయిల్ రాసి, అంటే మనం వాడుకునే కొబ్బరి నూనె కానీ ఆముదం కానీ రాసి వేడి చేసి ఛాతీపై పెట్టుకొని నిద్రపోవాలి. అలా చేసినప్పుడు శ్వాస సంబంధిత సమస్య ఉన్న వాళ్ళకి త్వరగా ఉపశమనం లభిస్తుంది. ముఖ్యంగా పిల్లలకి ఇది బాగా ఉపయోగపడుతుంది. తరచూ పిల్లలకి జలుబు, దగ్గు వస్తూనే ఉంటాయి. అప్పుడు వాళ్ళు చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు శ్వాస తీసుకోవడంలో. ఇలాంటి సమయంలో ఆ తమలపాకుకి ఆముదం రాసి లైట్గా వాటిని వెచ్చగా వేడి చేసి వారి పిల్లల ఛాతీ మీద కానీ, వీపు మీద కానీ, తల మీద కానీ పెట్టాలి. వాళ్ళు అలా చేస్తే వారికి త్వరగా ఉపశమనం లభిస్తుంది. అలాగే ఈ తమలపాకులో ఎముకలకు మేలు చేసే కాల్షియం ఉంటుంది, అలాగే ఫోలిక్ యాసిడ్ ఉంటుంది, అలాగే విటమిన్ సి, విటమిన్ ఏ అవైలబుల్గా ఉంటాయి. అలాగే ఈ తమలపాకులో రోగ నిరోధక రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. అలాగే మనం ఎక్కువగా ఆకుకూరలు తీసుకుంటూ ఉంటాం, ఎందుకంటే జీర్ణక్రియ మెరుగుపడుతుంది లేదా మంచిగా ఉంటుంది అని చెప్పి. జీర్ణ వ్యవస్థకి ఆకుకూరలు ఎంత మేలు చేస్తాయో అంతకంటే ఎక్కువగా ఈ తమలపాకు అనేది జీర్ణక్రియకు హెల్ప్ చేస్తుందంట. అలా అని తమలపాకుని కిల్లి రూపంలో అస్సలు వేసుకోకూడదు. తమలపాకు ఒక ఔషధమే, దానివల్ల చాలా ఉపయోగాలు ఉన్నా సరే తీసుకోవాల్సిన రూపంలో తీసుకోకుండా దాన్ని సున్నం లేదా వక్క యాడ్ చేసుకొని మనం తీసుకోవడం వల్ల, కిల్లి రూపంలో తీసుకోవడం వల్ల శరీరానికి మేలు కాదు కదా, నష్టమే జరుగుతుంది. అలాగే ఈ తమలపాకులో యాంటీ ఆక్సిడెంట్స్ కూడా పుష్కలంగా ఉంటాయి. అలాగే మనం కొన్ని నూనెల్ని నిల్వ చేస్తున్నప్పుడు మనకి అవి నిల్వ ఉండవు, పాడైపోతూ ఉంటాయి. ఉదాహరణకి నువ్వుల నూనె, పొద్దుతిరుగుడు పువ్వు నూనె, లేదంటే వేరుశెనగ, ఆవ నూనె, ఈ నూనెల్ని చెడు ఇవి చెడిపోకుండా త్వరగా పాడైపోకుండా ఉండాలంటే ఒక తమలపాకుని యాడ్ చేసి దాన్ని నిల్వ చేసుకోవడం వల్ల అవి ఎక్కువ కాలం నిల్వ ఉంటాయి. అలాగే తమలపాకు ఫంగస్ రాకుండా కూడా హెల్ప్ చేస్తుంది. ముఖ్యంగా సంతానం కోసం అంటే ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేసే వాళ్ళు ఈ తమలపాకుని కాడతో సహా తినకూడదు. సో ప్రెగ్నెన్సీ కొరకు మీరు ఎవరైనా ప్రయత్నిస్తూ ఉన్నట్టయితే కాడ లేకుండా తమలపాకును తీసుకోవడం మీకు మంచిది. అలా అని తమలపాకు వల్ల ఉపయోగాలు ఉన్నాయి కదా అని చెప్పి ఎక్కువగా దాన్ని తినకూడదు. ఉదాహరణకి చెప్పాలంటే డైలీ ఫైవ్ టు టెన్ తమలపాకులు అంటే మనం రెగ్యులర్గా ఇన్ని తీసుకోము, బట్ తినే వాళ్ళు కూడా ఉంటారు. ఎక్కువ మోతాదులో రోజుకి ఐదు నుంచి పది చొప్పున ఒక రెండు సంవత్సరాల పాటు కంటిన్యూగా ఇలా తమలపాకును తింటూ ఉంటే డ్రగ్స్కి ఎలా అయితే అలవాటు అయిపోతామో అలాగా ఈ తమలపాకుకు కూడా అలవాటు అయిపోయే ప్రమాదం ఉంది. ఎలాంటి యూజెస్ ఉన్న వాటినైనా లిమిట్లో మాత్రమే తీసుకోవడం మంచిది. అలాగే ఒకవేళ తమలపాకుని రసం రూపంలో తీసుకోవాలి అనుకుంటే just only one tablespoon మాత్రమే తీసుకోవాలి. తేనెతో కలిపి తీసుకోవచ్చు. చెవిలో కానీ కళ్ళలో కానీ యూజ్ చేయాలి అనుకుంటే వన్ ఆర్ టూ డ్రాప్స్ మాత్రమే వేసుకోవాలి. అలాగే ఒక ఏడు తమలపాకుల్ని ముద్దగా నూరి ఉప్పు కలిపి ఆ ముద్దని నోట్లో వేసుకొని హాట్ వాటర్ తాగడం వల్ల బోధకాలు ప్రాబ్లంతో ఎవరైతే బాధపడుతున్నారో అది కూడా తగ్గే అవకాశాలు ఉంటాయంట. అలాగే ఒక రెండు నెలల పాటు తమలపాకులో మిరియాల గింజల్ని వేసుకొని నమిలి మింగేసి కొన్ని చల్లనీళ్ళు తాగడం వల్ల, ఇలా రెండు నెలల పాటు చేయడం వల్ల స్థూలకాయంతో బాధపడేవారు వారు బరువు తగ్గించుకొని సన్నగా నాజుగ్గా అవుతారంట. అలాగే ఈ తమలపాకు రసాన్ని కళ్ళల్లో వాడడం వల్ల ఒక వన్ ఆర్ టూ డ్రాప్స్ని యూజ్ చేయడం వల్ల రేచీకటి సమస్యతో బాధపడే వారికి కూడా ఆ సమస్య తగ్గే అవకాశాలు ఉన్నాయంట. అలాగే ఈ తమలపాకు గుండె ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. గుండె ఆరోగ్యానికి మంచిది కదా అని చెప్పి ఎప్పుడు కూడా పద్దాక మనం తమలపాకుని తినకూడదు. ఎందుకంటే సో తమలపాకు గుండె ఆరోగ్యానికి మంచిదే కదా అని చెప్పి గుండె సంబంధిత గుండె సంబంధిత తమలపాకు హెల్త్కి మంచిది కదా అని చెప్పి గుండె సంబంధిత సమస్యలు ఉన్న వాళ్ళు తమలపాకుని ఒక్క రూపంలో అంటే కిల్లి రూపంలో అస్సలు తినకూడదు. ఎందుకంటే అది రక్త సరఫరాకి ఇబ్బంది కలిగిస్తుంది. సున్నం ఒక్క ఆరోగ్యానికి మంచిదే, కాల్షియం ఉంటుంది, ఎముకలకి మేలు చేస్తుంది, అలాగే జీర్ణక్రియకు కూడా హెల్ప్ చేస్తుంది. కానీ ఒక లిమిట్ దాటి మనం దాన్ని కిల్లి రూపంలో తీసుకుంటే ఆరోగ్యానికి హానికరం. కాబట్టి తమలపాకు వల్ల ఇవన్నీ నేను తెలుసుకున్న విషయాలు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీకు తెలుసు కదా, ఈ వీడియో మీకు ఎవరికైనా షేర్ చేయాలనిపిస్తే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మర్చిపోకండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.